ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 7వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు కన్యా రాశి వారికి జీవితంలో కొన్ని
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి, ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇంతకీ ఆగస్టు 7వ తారీఖు గురువారం రోజున కన్యారాశి వారికి లైఫ్లోకి ఎవరు రాబోతున్నారు, ఎందుకు రాబోతున్నారు, వారు అసలు ఏమవుతారు, వీరికి మీకు ఉన్నటువంటి రిలేషన్ ఎటువంటిది, ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు అనేది జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని రకాలైనటువంటి బాధలతో కొట్టుమిట్టులాడుతున్న వీరి యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి చేంజెస్లు రాబోతున్నాయి. వీరు అనుకున్నటువంటి ఈ యొక్క మార్పు ఏంటి అనేది, మార్పు అనేది అనుకోకుండా ఆకస్మికంగా స్టార్ట్ అవుతుంది. కొంతమంది జీవితంలో ఇప్పుడు మీ యొక్క జీవితంలో ఇదే జరుగుతుంది. గ్రహాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. దైవం మీకు కూడా అండగా ఉండబోతుంది. నిత్యం ఎవరైతే దేవారాధన చేస్తూ మీ యొక్క కష్టాలను ఆ దేవుడికి చెప్పుకుంటారో, మీ యొక్క బాధలను ఆ దేవుళ్ళందరూ కూడా అలా ఆలకిస్తారు. ఈ సమయంలో మీకు సహాయం చేయబోతున్నారు. ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకు ఏ సమయమైనా సరే దైవం నేరుగా ఎవరికి ఎప్పుడు కూడా చేరడండి. మానవ రూపంలోనే ఆ సహాయం అనేది మనకు అందుతుంది. అది ఏదైనా కావచ్చు, ఆర్థిక స్థితి కావచ్చు, ఏదైనా ఒక జాబ్ రూపంలో కానివ్వండి, ఏదైనా ఒక రూపంలో ఒక వ్యాపారం మీరు అనేది స్టార్ట్ పెట్టాలి అనుకుంటున్నారు, డబ్బు రూపంలో సహాయం చేయవచ్చు. ఆర్థిక అప్పులు కూరుకుపోయినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులు ఎన్ని రకాలుగా నేను ఉన్నానంటే ఎవరైనా వ్యక్తులు మీకు తోడుగా కావచ్చు, వృత్తిపరంగా మీ యొక్క ఎదుగుదలకు తోడు కావచ్చు. ఇలా ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అందరినీ ఎన్నో రకాలుగా అడిగి అడిగి ప్రయత్నాలు చేసి విసిగి వేసి పోయినటువంటి వారు ఇక్కడి నుంచి కూడా మీకు నేరుగా ఆ దైవం యొక్క అండ వల్ల ఎవరో ఒకరి నుండి మీకు సాయం చేయటం ఖచ్చితంగా ఆ దైవం మీకు ఈ సమయంలో పంపించబోతున్నారు. దాంతో మీకు లైఫ్లో ఎన్నో మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఒక ఆర్థికపరమైన స్థిరత్వం కూడా ఖచ్చితంగా ఏర్పడుతుంది. డబ్బు మీ ఇంట్లో ఏ విధంగా అంటే అప్పులు వాళ్ళు ఇప్పటి వరకు మీరు ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకుని ఉండొచ్చు అండి. అప్పులు వాళ్ళకి కూడా మీకు ఉన్నటువంటి అప్పు మొత్తం తీర్చినంత మాట ఆ రేంజ్ మీరు వెళ్ళలేరు. ఇకపోతే మీరు ఒకరి దగ్గర నుండి సాయం పొందడం కాదండి, నేనున్నాను అంటే మీరే ఒకరికి సహాయం చేసే రేంజ్కి ఎదుగుతారు అని అన్ని రకాలుగా మీకు సమయం అనేది కూడా కలిసి రాబోతుంది. ఇక ఇదంతా కూడా నండి ఒక విషయం గుర్తు పెట్టుకోండి. కష్టం అంటే ఎవరైతే కష్టాన్ని నమ్ముకుంటారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క దశ అనేది తిరగబోతుంది. గుర్తు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఉత్తనే ఎవరికి రాదండి. మీరు ఏం చేయకుండా, ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా డబ్బును సంపాదించాలి ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ప్రయత్నం చేయాలి కదా. ప్రయత్నం చేస్తే వ్యక్తులకు మాత్రమే మనం ఇప్పుడు చెప్పుకునే ఈ ఫలితాలు మాత్రం రాబోతున్నాయి. ఇక కన్యారాశిలో పుట్టినటువంటి అందరికీ అయితే కాదు, ముందే చెప్పడం జరిగిందండి. ఎవరైతే కష్టపడుతూ కష్టే ఫలి అని సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ దాని మీద పనిచేస్తూ ఉంటారో ఆ ఫలితం అంటే పని చేసి ఫలితం ఆశించకుండా ఆ దేవునికే వదిలేస్తే ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి విసిగిపోయిన మీరు ఇక నుండి కూడా ఖచ్చితంగా మీ జీవితం అనేది టర్నింగ్ తిరగబోతుంది. అది ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు పొందుకోబోతున్నారు. అంటే ఫైనాన్షియల్గా బెనిఫిట్ ఉండబోతున్నాయి. అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఆర్థిక అన్ని లాభాల పరంగా ఇలా ఎన్నో లాభాలు మీకు చెయ్యకూడదని. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇలాంటి రుణ సమస్యలు కూడా సంతోషంగా ఉంటారు. అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఇక ఏ వ్యక్తి ఎవరిని చెప్పరు. ఇక ఎవరైనా అప్పు లేకపోతే మన దగ్గర డబ్బు ఉన్నట్లయితే గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు మా దగ్గర డబ్బు ఉంటే ఉందని. అది కాదు అసలైన డబ్బు, అసలైన సంతోషం ఏంటి అంటే అప్పు లేని వాడే ఆర్థికంగా ఎదుగుదలలో ఉన్నట్లు గుర్తు పెట్టుకోండి. డబ్బు లేని వ్యక్తి అంటే డబ్బు లేని వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు, కానీ అప్పు లేని వాళ్ళు ఈ రోజుల్లో లేరండి. కానీ మీరు ఎప్పుడైతే అప్పు తీర్చేస్తారో అప్పుడే మీరు ఉన్నత స్థాయి వ్యక్తికి చెందిన వారు అవుతారు. ఇకపోతే కెరియర్ పరంగా కూడా సమయం మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. కెరియర్ పరంగా ఎన్నో ఉత్తమమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఇక మీ యొక్క సామర్థ్యం ఎదగబడుతుంది. మీ తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉపయోగించి అతి తక్కువ సమయంలో ఇచ్చిన పనిని చాలా వేగంగా పూర్తి చేస్తారు. సో ప్రతికూలతను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు అనేది దేవారాధన మేలు చేస్తుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ జరగడం వలన మీ జీవితంలో చాలా మార్పులు వస్తున్నాయండి. సో తెలుసుకున్నాం కదా ఇప్పటి వరకు మీ జీవితంలో ఏం జరుగుతుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.